తాడేపల్లిలోని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇంటికి వెళ్లే దారి ఇన్ని రోజులు నాలుగంచెల భద్రత ఉండేది. జగన్ ఓడిపోయాడు, రోడ్లు తెరుచుకున్నాయి. ఇప్పుడు ఆ రోడ్లో ఉన్న ప్రైవేట్ ఇళ్ల యజమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఫిల్మ్ సిటీ కాదు ఇది, మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా. ఆయన దెబ్బకి ఈ అపార్ట్మెంట్ ప్రైమ్ లివింగ్ అనేది మొత్తం మూతపడిపోయింది. ఇలా ఆపేస్తున్నారు మొత్తం మానేసి. ఆయన ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం. చూడండి ఇదంతా ల్యాండ్స్కేపింగ్, బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్. ఆహా, మూడు నాలుగు అంచెలు ఉన్నట్టున్నాయి, నాకు తెలియదు. ఫస్ట్ దగ్గర ఆపేసేవారు అనమాట ఎప్పుడు కూడా. ఓ my God, ఇది ఇల్లా లేకపోతే ఏంటిది? ఇది ఏంటి గోడలు? రాజమండ్రి సెంట్రల్ జైలుకి కూడా ఇంత పెద్ద గోడలు ఉండవు. Very bad, very bad. పాపం ఇలా లేనిపోని భయంతో గాలి వెలుతురు లేకుండా బతుకుంటాడు పాపం ఈయన ఇంత పెద్ద ఇంట్లో ఇన్నాళ్ళు. అదే అనమాట. ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూశాను. సో ఈ ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా పైన ఇంకొక రోడ్డు మొత్తం అంతటినీ ఖాళీ చేసేసి ఇంకొక రోడ్డు అది కూడా ఖాళీ చేసేసారు. ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు. చూడండి, దాదాపుగా one and half two kilometres ఉంటుందండి. ఇదే కాదు, వాళ్ళ పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ల అర కిలోమీటర్ అవతల బకింగ్హామ్ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీశారు. రిషికొండ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లే ఎవరు. ఇది మరీ అన్యాయం అండి. ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ కని రెండు రెండు ఎకరాలు అలాట్ చేసుకుని ఆ పక్కన ఉన్న కొండ మొత్తం ఆక్రమించే ప్లాన్ చేశారు. ఇదనమాట. ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము, మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి కూడా డైరెక్ట్గా వెళ్ళిపోతాం. ఇన్నాళ్ళు ఈ రోడ్డుకి మొత్తం యాక్సెస్ లేదు.